అరటి ఆకులో భోజనం వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఆకలిని పెంచుతుంది, కడుపులో గ్యాస్ని తగ్గిస్తుంది, కిడ్నీ సంబంధించిన వ్యాధులను దూరం చేస్తుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది. ఇవి అన్ని శాస్త్రీయంగా నిరూపించబడినవి. ఆహారంలో ఏదైనా విషం చేరితే కొంతవరకు విషాన్ని హరించే గుణం అరిటాకు కలదు. పూర్వకాలంలో కాలిన గాయాలకు అరిటాకును వాడేవారు. ఇప్పటికీ మనం కొన్ని పాత సినిమాలు చూస్తే అందులో నిప్పుతో ప్రమాదానికి గురైన వారిని వైద్యుడు వచ్చే వరకు అరిటాకులో పడుకోబెట్టే సీన్లు చూడొచ్చు. ఇక వేడిగా ఉండే ఆహారాన్ని అరటి ఆకుపై పెట్టగానే దానిపై ఉండే ఒక పొర కరిగి అన్నంలో కలిసిపోతుంది. ఇది అన్నానికి ఒక రకమైన రుచిని ఇస్తుంది. రోగనిరోధక శక్తి పెరిగేందుకు కూడా తోడ్పడుతుంది. అంతేకాదు, ప్లాస్టిక్ ప్లేట్లలో కాకుండా అరటి ఆకుల్లో భోజనం చేయడం వల్ల పర్యావరణానికి కూడా ఎలాంటి హాని కలగదు. అరటి ఆకులలో ఇతరులకు భోజనం పెడితే వారిపై మనకు ఎంతో గౌరవం ఉన్నట్లు అర్థం. అరటి ఆకులో రోజు భోజనం చేయడం వల్ల చాలా రకాల దీర్ఘకాలిక వ్యాధులు కూడా నయమవుతాయి.